శౌర్య పరిగెత్తుకుంటూ అస్మిత దగ్గరికి రాగానే పెళ్లి పీటలపై కూర్చున్న అస్మిత కాస్త లేచి నిలబడి, శౌర్య సార్ వచ్చారా సార్, వచ్చారా సార్, నా కోసం వచ్చారా సార్, రండి సార్ రండి, నా మెడలో తాళి కట్టండి, ఇద్దరం పెళ్లి చేసుకుందాం అని అస్మిత చాలా సంతోషంగా చెప్తూ ఉంటుంది. అప్పుడు వెంటనే శౌర్య అస్మిత గొ అస్మిత గొంతు పట్టుకొని నిలుమేస్తూ ఉంటాడు. వద్దు సార్, వదలండి సార్, వదలండి అని అస్మిత అరుస్తూ ఉంటుంది. లేదే, నేను నీ ప్రాణాలు తీయటానికే ఇక్కడికి వచ్చాను అని శౌర్య గొంతు నులిమేస్తూ ఉంటాడు. అప్పుడే అస్మిత ఫ్రెండ్ వీడియో కాల్ చేసి అస్మిత చేతికి ఇస్తుంది. వెంటనే అక్కడ రౌడీలు కాస్త రామలక్ష్మి ప్రాణాలు తీసేస్తాను అని రామ గొంతుపై కత్తిపెట్టి బెదిరిస్తూ ఉంటారు. ఆ వీడియోని అస్మిత చూపిస్తూ ఉంటుంది. సార్ చూస్తున్నారా, ఇక్కడ మీరు నా ప్రాణాలు తీశారనుకోండి, అక్కడ రామలక్ష్మి ప్రాణాలతో ఉండదు, మీ ఇష్టం సార్, మీరు రామాని కాపాడుకోవాలంటే నా మెడలో తాళి కట్టాలి అని అస్మిత చెప్తూ ఉంటుంది. ఇక వీడియో కాల్లో రామలక్ష్మి మెడపై కత్తి ఉండటం చూసిన శౌర్య, రామ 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 నీకేమీ కాదు రామ, నేను నిన్ను కాపాడుకుంటాను రామ అని శౌర్య అరుస్తూ చెప్తూ ఉంటాడు. సార్ మీ రా రామ మీకు ప్రాణాలతో కావాలంటే చెప్పాను కదా, నా మెడలో మీరు తాళి కట్టాలి అని అస్మిత చెప్తూ ఉంటుంది. దాంతో శౌర్య చాలా విసిగిపోయి ఉంటాడు. రామలక్ష్మిని ఏమీ చెయ్యొద్దు, నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను, నీ మెడలో తాళి కడతాను అని శౌర్య చెప్పేస్తాడు. దాంతో రామలక్ష్మి చాలా ఏడుస్తూ ఉంటుంది. శౌర్య తాళి కూడా తీసుకొని అస్మిత మెడలో కట్టడానికి రెడీ అయిపోతూ ఉంటాడు. అయితే అప్పుడే ఆ వీడియో కాస్త రఘురామ్కి కూడా వెళ్తుంది. శౌర్య అస్మిత పెళ్లి పీటలపై కూర్చొని శౌర్య అస్మిత మెడలో తాళి కట్టడం చూసిన రఘురామ్ కోపంతో రగిలిపోతూ వస్తున్నానంటూ వెంటనే బయలుదేరి వస్తూ ఉంటాడు. ఇంకోవైపు రామలక్ష్మి కంట్లని విప్పేసుకుంటుంది. అక్కడున్న రౌడీలని కర్రతో కొడుతూ కుమ్మరిస్తూ అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ శౌర్య దగ్గర కోసం వస్తూ ఉంటుంది. శౌర్య సార్ నా మెడలో తాళి కట్టబోతున్నాడు అని అస్మిత చాలా సంతోషపడుతూ ఉంటే ఒకవైపు రామలక్ష్మి ఇంకోవైపు రఘురాం ఇద్దరూ కూడా వస్తూ ఉంటారు.